హాయ్ అందరికీ. ఈరోజు నాకు చాలా ఇష్టమైన వంకాయ దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడిలో కొంచెం వంకాయ బే అంటే ఆ రుచి కోసమును, తర్వాత బేస్ కోసము వంకాయ కలుపుతాం అనమాట. ఈ రెండు కలిపిన పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. దోసకాయ పచ్చడి చాలామంది చేసుకుంటారు, వంకాయ పచ్చడి కూడా చాలామంది చేసుకుంటారు. ఈ రెండు కలిపిన పచ్చడి ఎలాగో ఈవేళ చూద్దాం. ఇది బాగా పాతకాలం పచ్చడి. పూర్వం రోజుల్లో పెళ్ళిళ్ళల్లో తప్పనిసరిగా ఈ ఈ పచ్చడి చేసేవారు కృష్ణా డిస్ట్రిక్ట్లో. కృష్ణా, గుంటూరు, ఏలూరు ఆ ప్రాంతాలన్నీ కూడా ఈ పచ్చడి చాలా ఫేమస్ అన్నమాట. నిజంగా నోట్లో జలపాతాలే ఈ పచ్చడి కనుక చూస్తే, అంత టేస్ట్గా ఉంటుంది. నిజంగా నన్ను నమ్మండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఈ పెద్ద వంకాయలు కానీ తెల్ల వంకాయలు ఉంటాయి కదా, తెల్ల వంకాయ అయినా ఈ లావుగా ఉండాలన్నమాట, పెద్దగా ఉండాలి. నల్ల వంకాయ కానీ తెల్ల వంకాయ కానీ తెచ్చుకొని దానికి కొద్దిగా నూనె రాసేసి ఇలా జాలి మీద పెట్టి స్టవ్ మీద పెట్టి కొంచెం కాల్చుకోవచ్చు. పూర్వం రోజుల్లో ఎట్లా అంటే పొయ్యిలు ఉండేవి కదా, పొయ్యిల్లో మా ఇది ఉంటుంది, బొగ్గులు ఉంటాయి. ఆ బొగ్గులు కొంచెం పక్కకి తీసేసి ఈ వంకాయలు నూనె రాసేసి అందులో కుమ్ములో పెట్టామంటారనమాట దాన్నే. అంటే సన్న బొగ్గులలాగా ఉంటాయి కదా, వాటిని తీసి పక్కకి జరిపేసి ఆ మధ్యలో ఈ వంకాయ పెట్టి పైన బొగ్గులు పోసేవారు అనమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేస్తే చాలు, చక్కగా ఉడికిపోయి మెత్తగా మగ్గిపోయి ఉంటుంది అనమాట వంకాయ. నిజంగా చాలా చక్కగా మగ్గిపోద్ది అనమాట లోపల. ఇప్పుడు మనకి బొగ్గులు పొయ్యిలు, కర్రల పొయ్యిలు అవి ఆ సమస్యలే, ఆ ఫెసిలిటీస్ ఏం లేవు కాబట్టి మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఇట్లా గ్రిల్ మీద మనకున్న సౌకర్యాలతోటి మనం చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుని చక్కగా కాల్చుకోవాలి సన్న మంట మీద. మళ్ళీ పెద్ద మంట పెడితే గబగబా కాలిపోద్ది కానీ లోపల పచ్చిగా ఉంటుంది. బాగా గబగబా పెట్టేస్తే పైన కూడా మాడిపోద్ది అనమాట. మాడిపోయి అంత బ్యాడ్ స్మెల్ వస్తుంది, కాలిన వాసన ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా చేస్తే కొంచెం కాలిన వాసన ఉంటుంది, అది కూడా రుచే మనకి టేస్ట్. ఆ ఊరికే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా అలా కాల్చుకున్నానండి. మళ్ళీ కొన్ని పచ్చిమిరపకాయలు ఏమో నూనెలో వేయించాను అనమాట. ఇవి నూనె లేకుండా కాల్చాను ఊరికే, నూనెలో కూడా కొద్దిగా వేయించాను అనమాట. పక్కన పెట్టుకున్నాను పచ్చిమిరపకాయలు. సన్న సెగ మీద ఇట్లా చక్కగా కాలాలన్నమాట. కాలుతూ ఉంటే కొంచెం ఓపిక చాలా అవసరం అండి. ఇలాంటివి చేయాలంటే చాలా ఓపిక అవసరం.
ఓపిగ్గా చేసుకోవాలన్నమాట. పక్కనే నుంచోవాలి, పెట్టేసి అటు ఇటు వెళ్ళిపో వెళ్ళిపోకూడదు. తర్వాత ఇది మన ఓవెన్ ఉంటుంది కదా, ఆ ఓవెన్లో కూడా చక్కగా కాలుతుంది, చాలా చక్కగా కాలుతుంది. నూనె రాసేసి డిగ్రీస్ మరి ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంటాయి కాబట్టి నేను చెప్పలేను ఎన్ని డిగ్రీస్లో ఎంతసేపు పెట్టాలి అని. మీరు అది చూసుకుని చక్కగా పెడితే చక్కగా మగ్గిపోద్ది వంకాయ. నేను చాలాసార్లు చేశాను కూడా అట్లా. చాలా వంకాయ లవర్స్ ఉంటారు కదా, చాలా అంటే చాలా లైక్ చేస్తారు ఈ పచ్చడిని. చూడండి చక్కగా మెత్తగా కాలుతుంది. కొంచెం పక్కన కూడా పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నాను, కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది అన్నమాట ఈ పచ్చడి. దోసకాయలో పులుపు ఉంటుంది, ఈ వంకాయలో ఒకరు అదిగో చూడండి మెత్తగా అవుతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. త్వరగా ఉడికిపోద్ది, ఎక్కువసేపు కష్టపడక్కర్లా, తయారైపోయింది. దీన్ని చక్కగా అలా ఒలుచుకోవాలన్నమాట. కాలిందంతా తీసి పక్కన పెట్టేస్తాం. ఆ తొక్క వలవకపోతే కనుక చేదుగా ఉంటుంది బాగా. అంటే నూనెలో వేసి కూడా ఈ వంకాయని స్టవ్ మీద అంటే కళాయి పెట్టేసి కళాయిలో కూడా కాల్చొచ్చు, అప్పుడు కూడా తొక్క తీసేస్తాం పైది. అలా కాకుండా ముక్కలు కోసేసి ముక్కలు కూడా నూనెలో వేపచ్చు, అప్పుడు తొక్క తీయడానికి అవ్వదన్నమాట. తొక్క తీసే విధానంలో ఈ ఈ పద్ధతి బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని లోపల ఏమన్నా జీవరాశులు ఏమన్నా ఉన్నాయేమో, పాపం చచ్చిపోయినాయేమో ఒకసారి చెక్ చేద్దాం. సాధారణంగా ఇంత పెద్ద వంకాయలకి ఏమి ఉండవు, ఒకవేళ ఉంటే కనుక అక్కడ వరకు తీసేస్తాం అన్నమాట. దేవుడి దయవల్ల ఏం లేవండి. ఇదివరకు ఏంటంటే పురుగు మందులు ఎక్కువ ఉండేవి కావు కాబట్టి పురుగు ఎక్కువ పట్టేదన్నమాట. ఇప్పుడు ఎక్కువ పురుగు మందులు వాడేస్తున్నారు ఈ వంట పంటల్లో అన్నమాట. ఈ వంకాయలు, చిక్కుడుకాయలు ఇట్లాంటి కొన్ని ఐటమ్స్కి మాత్రం చాలా ఎక్కువ పురుగు మందు వాడతారు. చూసారా ఎంత చక్కగా ఉందో లోపల, పురుగు పుట్ర ఏం లేవు. నాకు కొద్దిగా అది వంకాయ కట్ చేసినప్పుడు చివర కొద్దిగా పచ్చిగా ఉందేమో అని అనుమానం వచ్చిందండి. అందుకని కొద్దిగా మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెడుతున్నాను. అక్కడ కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపించింది అనమాట. పచ్చిగా ఉంటే పచ్చివాసన వస్తుంది కదా, అందుకు.
కొంచెం అట్లా కాలిస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ వచ్చింది. జస్ట్ కొద్దిగా వేడి తగలంగానే మెత్తబడిపోద్ది అనమాట. అగో చింతపండు, వెల్లుల్లిపాయి, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఇంతే ఇందులో కావాల్సిన సామాన్లు. మెత్తబడిపోయిందండి, ఇంక తీసేయచ్చు. తీసేస్తున్నానండి ప్లేట్లోకి. ఇప్పుడు దీన్ని మనం మెల్లిగా గ్రైండ్ చేద్దాం. ఈ దోస దోసకాయ ముక్కలు చూసే ఉండాలి మీరు, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇప్పుడు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేస్తాను అన్నమాట. చింతపండు కూడా వేసేసి ఉప్పు వేద్దాం కొద్దిగా. ముందు పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేయాలి, మెత్తగా అయిపోవాలి. అదిగో దోసకాయ ముక్కలు చూడండి, దోసకాయ ముక్కలు అంత సన్నగా కోసేయాలన్నమాట. గింజలతో సహా వేస్తానండి నేను. ఆ గింజలకి ఏమవుతుందంటే ఆ గింజ పక్కన ఒకలాంటి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇదిగోండి చూడండి, మెత్తగా అయిపోయింది. దీన్ని ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసేయద్దు, జస్ట్ ఊరికే అలా పాజ్ బటన్ తోటి జస్ట్ ఒకసారి అట్లా చేసి ఈ దోసకాయ ముక్కలు కలిపేసేయడమే. ఇందులో చింతపండు అన్నీ కలిపేసాను. కలిపేసేసి ఇంక ఈ పచ్చడి నిజంగా ఎంత రుచిగా ఉంటుందో మీకు అర్థం కావట్లేదు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు అర్థమవుతుంది ఇదేంటి ఈ పచ్చడి అనేది. ఒకసారి నచ్చితే కనుక లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేసి అవును ఎవరికైనా ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీకు బాగా నచ్చుతుంది. నిజంగా ఇప్పుడు మళ్ళీ చెప్తుంటే కూడా నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కొంచెం ఉప్పు తక్కువైంది. అదిగోండి అన్నం కూడా పెట్టుకుంటున్నాను. అన్నం పెట్టుకుని కలుపుకుని తింటే అద్భుత, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎక్సలెంట్ అండి, సూపర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, thank you అండి. Thank you for watching. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు మరొకసారి. చూడండి పచ్చడి. Thank you.